ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి తీవ్ర దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి. సో ఇక్కడ జరిగిన సంఘటన ఏంటన్నది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థం చేసుకొని మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా అదేవిధంగా లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా పొదిలిలో మరోసారి స్వల్ప భూ ప్రకంపనలు అయితే నమోదయ్యాయన్నమాట. ఈరోజు ముఖ్యంగా డిసెంబర్ ఐదో తారీఖు కాబట్టి తెల్లవారుజామున మూడు గంటల పద్నాలుగు నిమిషాలకు సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అంటే అకస్మాత్తుగా ఉన్నటువంటి భూమి కొన్ని సెకండ్ల పాటు కంపించడంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. దీంతో ప్రజలు ఇళ్లలో నుంచి రోడ్లపైకి పరుగులు తీశారు. దీంతో ఈ యొక్క వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే కొద్దిసేపటికే భూ ఆ కంపనలు ఆగడంతో పొదిలి వాసులు ఊపిరి పీల్చుకున్నారు. అధికారులు ప్రాథమిక సమాచారాన్ని సేకరించి ఎవరు భయపడాల్సిన పని లేదని తెలిపారు. అంతేకాకుండా ఈ ఘటనపై ఎలాంటి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం జరగలేదని స్పష్టం చేశారు. భూకంప తీవ్రత కారణాలు తెలియజేయడానికి భౌగోళిక నిపుణులు సమాచారం పంపినట్టు తెలుస్తుంది. అయితే అవసరమైతే ప్రాంతాన్ని మరింత లోతుగా పరిశీలించేందుకు సర్వే చేయాలని ప్రభుత్వ యంత్రాంగం భావిస్తుంది. స్థానికులు ఎటువంటి పుకార్లు నమ్మొద్దని అధికారులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. మే ఆరున కూడా ఇదే ప్రాంతంలో భూకంపం అంటే కాగా పొదిలిలో భూకంపం రావడం మొదటిసారి కాదు. ఇది మే ఆరున ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు కూడా ఇదే ప్రాంతంలో స్వల్ప భూ భూ ప్రకంపనలు అయితే నమోదయ్యాయన్నమాట. భూకంపం ఇక ఆ సమయంలో కూడా భూమి దాదాపు ఐదు సెకండ్ల పాటు కంపించింది అని స్థానికులు గుర్తు చేసుకున్నారు. కొత్తూరు బ్యాంక్ కాలనీ, అదేవిధంగా రాజు ఆసుపత్రి వీధి, ఇస్లాంపేట వంటి ప్రాంతాల్లో ప్రజల నుంచి బయటకు పరుగులు తీశారు. ఇదేదైతే ఆ రోజు కూడా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదు. సుమారు ఏడు నెలల వ్యవధిలో రెండుసార్లు భూ భూకంప అనుభవం రావడంతో ప్రజలు పొదిలి ప్రాంతంలో ప్రజలు ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక వరుస భూ భూ కంప ఏదైతే భూ ప్రకంపనలు రావడానికి గల కారణాలు ఏంటో తెలియక ప్రజలు మరింత అయోమయానికి గురవుతున్నారు. ప్రాంతంలో భూకంప దారితీసే భూగర్భ మార్గాలు జరుగుతున్నాయా లేక భూగర్భ జలాలు మార్పులు కారణమా, దానిపైన నిపుణుల నుండి క్లారిటీ రావాల్సి.